Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Perni నానిపై జగన్‌కు ఇంత ప్రేమ ఉందా? టీడీపీ రాజకీయ సిద్ధాంతం ప్రకారం మాజీ మంత్రి పేర్ని నానిపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోవాలి. ఈ పాటికే పేర్నిపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేసి ఉండాలి. కానీ అలాంటి ప్రచారం జరగలేదు. perni nani భార్య jayasudha పేరుతో గోడౌన్ ఉంది. ఆ గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కావడంతో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో కాస్త ఆలస్యంగా perni nani మీడియా ముందుకొచ్చారు. రేషన్ బియ్యం మాయం కావడం, విచారణాధికారి తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశంసించడం విశేషం. తన భార్యను ఎలాగైనా అరెస్టు చేయాలని చంద్రబాబుపై తన రాజకీయ ప్రత్యర్థి మంత్రి kollu ravindra ఒత్తిడి తెచ్చారని ఆరోపించారు. అయితే చంద్రబాబు ఈ విషయంలో పెద్దరికంతో వ్యవహరించారని పేర్ని ప్రశంసించారు. ఏంటయ్యా మహిళలను అరెస్టు చేయడమని మంత్రిని చంద్రబాబు వారించినట్లు నాని చెప్పుకొచ్చారు. తనను, తన కుమారుడిని అరెస్టు చేయాలనే డిమాండ్ వరకు చంద్రబాబు తలూపారని perni nani చెప్పుకొచ్చారు. మంత్రిని మందలించే సమయంలో కొందరు ఎమ్మెల్యేలు, అధికారులు కూడా ఉన్నారని ఆయన అన్నారు. తన భార్యను అరెస్టు చేయకూడదని చంద్రబాబు ఆలోచనని హుందాగా ప్రవర్తించారు కాబట్టే ఆ విషయాన్ని చెబుతున్నట్టు perni nani తెలిపారు. ప్రస్తుతం ఏపీ రాజకీయాలలో టీడీపీ, వైసీపీ నేతలు పరస్పరం శత్రువులుగా చూసుకుంటున్నారు. పొరపాటున ఎక్కడైనా కలిసి కార్యక్రమాల్లో పాల్గొన్నా, పలకరించుకున్నా అధిష్టానం పెద్దలు సీరియస్ కావడాన్ని టీడీపీలో చూస్తున్నాం. అలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబుపై మాజీ మంత్రి పేర్ని ప్రశంసలు కురిపిస్తే జగన్ ఏమీ అనకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోందన్న చర్చ జరుగుతోంది.